ఒలే చెల్లి, నాదుడు ఇప్పుడు దాకా అలసిపోయినట్టు
అబ్బా
నువ్వు పాదాలంటే
పాలు వస్తే.
అక్క నువ్వు కాల్ వచ్చాను కానీ నువ్వు తిరుపతి వచ్చే
ఒలే ఇప్పుడు ఒలే ఇగో నీ జాగ నొప్పుతున్నా, జాగ నొప్పుతున్నా.
జాగ్రత్త వస్తాను కానీ వీడికి ఎంత సొంతం ఉంటుందో అందుకు నేను వేసిన బాగుండు యాసన వేసి కదరా నీ కాళ్ళకి ఇచ్చుకుందును.
ఏంటి ఒలే అక్క చెల్లెలు అనుబంధం జన్మ జన్మకి సంబంధం. అక్క చెల్లెలు అనుబంధం.
పదాన అదే
నాదా ఏడుకొండలోకి వెళ్ళిపోయిందా? నాదా వెళ్దామా?
వెళ్దామా? ఇదిగో భూమి, ఇదిగో మంగ, ఎల్లొత్తావో భూమి ఒళ్ళొత్తావా?
నాదా
భూమి కంగారు పడుకో.
నువ్వు భార్యలే,
నాదా
ఇదిగో మంగ, నువ్వు భార్యవే.
నువ్వు భార్యలే.
నువ్వు నాకే
నాదా
అలాగే భూమి నచ్చారు నా భార్య.
నాదా నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా నాదా?
నీతోటే ఉంటాను, భూమి నచ్చేతోటే ఉంటాను.
అది ఎలా భార్య అయింది?
అలా కాదు
ఏంటి ఇద్దరు నుంచుకుంటావా?
అది ఎలా భార్య అయింది?
ఇద్దరు నుంచుకుంటావా ఏంటా?
కాదు నాదా ఇప్పుడు
కాదు, అవును, నైట్ నీతో ఉంటాను, పగలు తీసుకుంటావా?
నాదా ఇగో నువ్వు నాకే కదా తాళి కట్టావు,
అన్నవాళ్ళు తెల్లవాళ్ళు గాజులు అట్టుకున్నారు వస్తావని
అవును.
నువ్వు నాకే కదా సొంతం. అది అవతల భార్య
మరి ఇప్పుడు దాకా చెల్లి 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 అన్నా.
అది నువ్వు రాక చెల్లి చెల్లి అన్నావు.
కాదు మరి నేను లేకపోతే కాలకాడ చచ్చిపోతానన్ను, కాలకాడ
నాదా
అప్పుడేదో
నా కుళ్ళు కూడా తింటానన్ను, నా కుళ్ళు కూడా కడతానన్ను, దాని వచ్చిందని పొంగట్టుకుని వెనకాల పోతావా?
నాదా నీ లేకపోతే చెల్లె చచ్చిపోతాను.
ఉన్నవాళ్ళు గాజులు కట్టుకున్నా నేను పంపించాను. మరి నువ్వు చెప్తున్నావు కదా ఇద్దరిని చేసుకున్నాను నన్ను, మా బాధ్యత ఏంటి? మమ్మల్ని ఎలా చూసుకుంటావు చెప్పు ఒకసారి.
నువ్వే చూసుకో. నాదా నాదా ఇదిగో
ఏంటి ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉన్నారేంటి? మీలో ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉన్నారా?
ఏ అతను ఉంచుకుంటావా?
ఇద్దరు భార్యలు ఉన్నారో చెప్పండి, అది ఏం చేయాలో చెప్పండి, నేను అదే చెప్తాను.
ఏం చేస్తావు?
ఇదిగో భూమి, నువ్వు భార్యవే, నువ్వు భార్యవే, నువ్వు భార్యవే,
ఇద్దరు భార్యలు నువ్వు ముందు
ఆ మంది నా దగ్గర నా దగ్గర పెట్టే.
నువ్వు భార్యవే, నువ్వు భార్యవే.
నువ్వు నా భార్య,
ఏ నేను ఎలాగ ఏ నాకు ఎలాగైంది?
నువ్వు ఎలాగే అనుకున్నావు? ఇదిగో మంగ, నువ్వు ఎలాగే తెలుసా?
నేను ఎలాగే ఎలాగైనా చెప్పు.
ఆనాడు మహావిష్ణు అవతారంలో నువ్వు నా భార్య లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి అయితే ఆ పొగమర్చింది
నా భార్య లక్ష్మీదేవి అయితే ఎప్పుడైతే మృగమానసు వచ్చి నా సాతిలో తన్నాడో, నా భర్త నాకొద్దు, నా కాపురం నాకొద్దని నువ్వు కోపించి కొల్లాపురం పట్టణం అయిపోయావు.
నా సాక్షిలో తన్నాడు, నా భర్త నాకు వద్దని కొల్లాపురం వెళ్ళిపోయావు.
నువ్వు కోపించి కొల్లాపురం వెళ్ళిపోయాక నేను ఇరపడ సంవత్సరం పరిపాలన చేయలేకపోయాను.
భార్య పరిపాలన చేయలేకపోయాను.
నేను కొండల మరి సాగలిపోతా ఉంటే నేను శాస్త్ర వ్రతం మీద ఒక యాదవ్ అనే సినిమాడి చేత, ఒక గొల్లవాడి చేత నేను గొడ్డలతో సంకల్పుతున్నాను.
ఉన్నాను.
నేను ఒకరు మార్గాలు ఏమిటి దగ్గర నేను పెప్పుడుగా పెరిగినాడు.
పెరిగాను.
నేను శ్రీనివాస అవతారం ఎత్తాను. నేను శ్రీనివాస అవతారం ఎత్తి అరే ఈనాడు బీబీ నచ్చారి ఆనాడు పద్మావతి అబ్బాయి పెళ్లి చేసుకున్నాను.
ఆకాశరాజు గారు అమ్మాయి.
నేను పద్మావతి పెళ్లి చేసుకున్నాను కానీ నా దగ్గర డబ్బు లేకపోతే నేను కుబేరు నా సాగుగారి దగ్గర ఒక్కటి 30 లక్షలు అప్పు తెచ్చుకున్నాను.
డెబ్బై జనాలు
ఇదిగో మంగా, ఆ అప్పులు నువ్వు ఏమన్నా బాగా పంపించుకున్నావు అనుకో, ఈ 7 రాత్రులు పక్కన పెట్టుకుంటాను.
నిన్ను సరిపోయింది
నాదా ఏటాదన్నా అదా ఏంటి అప్పా ఏడాడైనా నీకు నాకు సంబంధం కానీ నీ అప్పు నాకు సంబంధం లేదు నాదా.
అప్పంట
ఇటు అప్పనైనా పప్పులు జారిపోయు.
అప్పన్నా కదా, అందుకే పప్పులో జారిపోయాను.
నా భర్త నా భర్త.
ఇప్పుడైతే నా అయితే సొంతం.
ఇగో అంటే పక్కన ఉండదు.
నేను పక్కనే ఉంటాను, దాన్నే పంపించి
ఇగో భూమి ఎల్రా ఎల్రా. ఇగో భూమి, నువ్వు వాడావే, నువ్వు ఎలా నువ్వు వాడావే.
పారమంటారా?
ఏంటి నేను భార్య అంటున్నారు, అదే భార్య అంటున్నారు, మరి నేను ఎలాగయ్యా నన్ను ఎలా కళ్యాణం చేసుకున్నారు?
నువ్వు ఎలా వేయాలనుకున్నా? ఇదిగో భూమి, నువ్వు ఈనాడు బిబి నాచారు, ఆనాడు శ్రీనివాస మాతలోని నువ్వు నా భార్య పద్మావతివి.
ఏంటి పద్మావతిరా నేను?
నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను కుబేరుడు నా సాగుగారి దగ్గర నేను ఒక్కటి 30 లక్షలు అప్పు తెచ్చుకున్నాను.
అమ్మ బాబు, కోటి 30 లక్షలా అప్పు?
మరి పెళ్లి ఊరికైపోతుంది. నా లైటింగ్ కట్టాలా, పంతులు కావాలా, బడ్జెట్ కావాలా అని ఆడిలో బాబు తెచ్చుకున్నాను.
బాబోయ్, నిజంగా మీ రాజుగారు గొప్ప.
ఒక్కటి 30 లక్షలు అప్పు తెచ్చుకున్నాను. ఆ ఎప్పుడు నువ్వు బాగా పంచుకుంటే నిన్ను నా పక్కన పెట్టుకుంటాను.
ఏంటి బాబు, ఏంటి ఎంత చమత్కారతనంగా మాట్లాడేవయ్యా బాబు నువ్వు? నీ ఓరింగ్ మెచ్చుకోవచ్చురా బాబు నేను. ఏంటి ఏంటి 15 లక్షలు అప్పు తెచ్చావా?
ఒక్కటి 30 లక్షలు.
కోటి 30 లక్షలు అప్పు తెచ్చావా? అప్పు తెచ్చావా? నిన్ను అప్పు తెచ్చాను నేను. నాదా, మీరు ఎంతో మందిని కళ్యాణం చేసుకుంటారు, గో ఎంతో మంది రుచుకుంటావు, దేంతో పోయినా పర్లేదు, ఏనాటికైనా నీకు నాకు సంబంధం కానీ అప్పుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పటికే 15 లక్షలు అప్పు ఉంది, బ్యాంక్ వచ్చేస్తుంది, ఎవరు తీస్తారు? మా మాట ఎవరు చెప్పుకోమంటావు?
ఇదిగో భూమి, అయితే నీకు సంబంధం లేదు,
ఏంటి నీ అప్పుకి నీకు అసలు సంబంధం లేదు, దేంతో పోయినా పర్లేదు పో, నేను ఒకటి తీసుకుంటాను.
నీకు సంబంధం లేదు.
నా నువ్వే సంబంధం లేదు, నీ అప్పు సంబంధం లేదు.
ఇదిగో మంగ, నువ్వు నా దగ్గర ఉండొద్దు, నువ్వు నా దగ్గర ఉండొద్దు.
వెళ్ళిపోతా. మరి ఎక్కడికి వెళ్ళమంటారు నువ్వే చెప్పు.
ఇదిగో మంగు, నేడు ఎల్లవే ఒరే మంగ. ఇదిగో మంగ, మంగ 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 మంగ, ఇదిగో మంగోయ్, నేను ఎల్లవే ఒరే మంగ.
అలా మంగదేవుడు మంగ పట్టినట్టే భూమిని అంటే తొమ్మిది తొమ్మిది వస్తుంది.
నన్ను ఎక్కడేస్తాడు? తొంగ తొంగ వస్తుంది.
నా సైతం చూస్తే మంగ పట్టణ ఎట్టాడు, మరి నన్ను ఎక్కడెత్తాడో, నన్ను ఎక్కడెత్తాడో.
నన్ను ఎక్కడేస్తాడు?
ఇదిగో భూమి వెళ్ళరా.
నాదా ఒక్క మాట చెప్పనా? ఒక్క విషయం ప్రేమగా మన ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం.
అలాగే.
అది పోయింది కదా, మన ఇద్దరం ఉందాం రా.
ఇది పోతే ఇద్దరు ఉంటావా?
అది పోయింది కదా, ప్లీజ్ రా, నాతో ఉండు.
మిగతా వాళ్ళు మీ ఆకలైనా బాబు పొరపాటు చేస్తాను.
ఏ ఆ.
ఇదిగో భూమి, భూమోయ్, ఇది ఎలా ఉంటుందో.